హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. నొప్పి గురించి ఒక వీడియో అండి. నొప్పి అంటే ఏంటంటే, నొప్పికి నొప్పి మందుకి ఒక ఎమోషన్కి తేడా ఏంటి అని అన్నారనుకోండి, కొన్ని ఎమోషన్స్లో కొన్ని నొప్పులు కూడా తెలియవు. సో ఆ emotion అయిపోగానే మళ్ళీ కాలు ఆపి ఆ నొప్పి చాలా ఎక్కువ తెలుస్తుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్, నొప్పి తగ్గించే మెడిసిన్ మన బ్రెయిన్లోనే ఉంటుంది, మన ఎమోషన్లోనే ఉంటుంది, మన ఆలోచనలోనే ఉంటుంది. సో మీరు చూసినట్టయితే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూడండి. ముస్లిమ్స్ ఒక పండగలో కట్ చేసుకుంటూ ఉంటారు చూడండి, రక్తం కారిపోతూ ఉంటుంది, అయినా కానీ మొహం మీద ఎక్కడ నొప్పి అని కానీ అది ఫేస్లో కనపడదు. తర్వాత యుద్ధాల్లో యుద్ధాల్లో యుద్ధం జరిగేటప్పుడు వాళ్ళు ఎంత ఎమోషన్గా ఉంటారంటే, అవతలోళ్ళని అన్యాయం చేస్తున్నారు, వాళ్ళ మీద గెలవాలి అని కానీ అదొక చాలా స్ట్రాంగ్ ఎమోషన్స్ ఉంటే వాళ్ళకి దెబ్బలు తగిలినా, చేతులు కోసుకుపోయినా, చెయ్యి ఊడిపోయినా వాళ్ళకి నొప్పి లేకుండా అలా నిలబడి ఉంటారు. ఆ emotion స్టేజ్లో ఆ నొప్పి తెలీదు, బ్రెయిన్లో అంత పవర్ఫుల్ కెమికల్స్ వచ్చేస్తాయి అన్నమాట. Emotion can control pain very well. Endogenous opioids ఉంటాయండి. Pain pathway, pain gate theory of pain అంటారు. అవి చాలా స్ట్రాంగ్గా పనిచేస్తాయి మన బాడీలో, బ్రెయిన్లో రిలీజ్ అయ్యే కెమికల్సే. So emotion has so much strength. So ఒక్కొక్కసారి patient దగ్గరికి వెళ్ళి నొప్పండి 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 అంటారు. మనం నొప్పి ఇంజెక్షన్ ఇస్తాము, ఇచ్చిన దానికన్నా ఏమండి కొంచెం సేపు ఓపిక పట్టండి, మొత్తం తగ్గిపోద్ది, ఇప్పుడే ఇంజెక్షన్ ఇస్తున్నాను, మనం ఆ మాట చెప్పకపోతే కనుక అది పనిచేయదు ఒక్కోసారి. సో వాళ్ళకేంటి, అమ్మా మన doctor గారు వచ్చారా, మన doctor గారు చెప్పారంటే అది తగ్గిపోద్ది. ఆ ఆ మానసిక దానివల్ల ఒక్కోసారి బ్రెయిన్లోంచి వచ్చిన కెమికల్స్ ఇంకా బాగా పనిచేయచ్చు pain మెడిసిన్ కన్నా కూడా. సో చూస్తుంటాం అది ఒక్కోసారి ఏంటా ఇంత మంచి పవర్ఫుల్ మంది ఇచ్చినా తగ్గలేదు, కానీ వాళ్ళ మీద చిన్న చెయ్యేసి ఏం కాదండి తగ్గిపోద్దండి అని అష్యూరెన్స్ ఇస్తే వాళ్ళకి ఏంటంటే ఆ నొప్పితో ఏదో అయిపోద్ది ఏమన్నా భయంతో ఇంకా ఉంటారనమాట. So emotion has so much value. Emotions work so well, especially for pain management. So positive అవుట్లుక్తో ఉండాలి patient. డాక్టర్స్ కూడా మంచి అష్యూరెన్స్ ఇవ్వటం కానీ, at the same time medicine కూడా ఇవ్వాలి. మెడిసిన్ ఇస్తే కూడా బాగా పనిచేస్తుంది. మేము మెడిసిన్ కంప్లీట్గా అవాయిడ్ చేయమని కాదు దాని ఉద్దేశం. ఆ మెడిసిన్కి కొంత emotion ఇస్తే it works wonderful, ఇంకా వండర్స్ చేస్తుంది అనమాట. Thank you very much.